ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం భక్తాదులందరూ జాగ్రత్తగా ఉండాలి, పక్కకు జరగాలి. భక్తాదులు పక్కకు జరగాలి. దాదాపు జ్వాలలు అన్నీ వెలిగినాయి, అన్నీ పక్కకు జరగాలి, ఎవరు అడ్డంగా ఉండకూడదు.
దానికి ఎదురెదురుగా ఉండవద్దు, ఒకే వైపు ఉండండి. దయచేసి దూరంగా ఉండండి.
ఒకవైపు ఒకవైపే ఉండండి, అటుపక్క ఇటుపక్క రావద్దు ఎవరు కూడా. జ్వాలలు దర్శించండి, దగ్గరకు రావద్దు.
తర్వాత తిరగండి దయచేసి.
మీరు వేడి తగ్గిన తర్వాత తిరగండి దయచేసి, అప్పుడే వద్దు. పరమశివుడు వెళ్ళిపోతున్నాడు, అడుగు.
వేడి తగ్గిన తర్వాత తిరగండి.
అది వేడి తగ్గిన తరువాత తిరగాలి, గుర్తుపెట్టుకోవాలి.
వేడి తగ్గిన తర్వాత తిరగండి దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా.
గోవింద స్వామి స్వామి జ్వాలాతోరణం నిర్వహించి గర్భాలయంలోకి వెళ్ళిపోతున్నాడు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.